హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను మా పిల్లల కోసం క్యారెట్ ఫ్రై చేశానండి లంచ్ బాక్సుల కోసం. మా చిన్నమ్మాయికి మరీ అడిగి మరీ చేయించుకుంటుంది ఇవైతే, క్యారెట్స్ అయితే. క్యారెట్స్ నార్మల్గా తినమంటే తినదు, ఫ్రై చేసి మాత్రం అన్నంలో కలిపి పెడితే చాలా ఇష్టంగా తింటుంది. తనకే కాదు తన ఫ్రెండ్స్కి కూడా చాలా ఇష్టం అంట. నాకు క్యారెట్ ఫ్రైకి ఫ్యాన్స్ కూడా ఉన్నారనమాట. సరే అయితే దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే క్యారెట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలని ఒక పది పదిహేను తీసుకోవాలి. ఎండుమిర్చి ఒక మూడు తీసుకోవాలి. కరివేపాకు కొంచెం, అలాగే ఆవాలు, జీలకర్ర, మినపప్పు పప్పు అయినా పర్లేదు, గుళ్ళైనా పర్వాలేదు. ఇంకా శనగపప్పు కూడా వేసుకుంటారు, కానీ నా దగ్గర శనగపప్పు ఆ టైంకి లేదు, అందుకని వీటితోనే సరిపెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఆయిల్ కొంచెం వేడెక్కాక అందులోనే జీలకర్ర కొంచెం, ఆవాలు కొంచెం, తర్వాత మినపగుళ్ళు కొంచెం వేసుకున్నాను. శనగపప్పు కూడా వేసుకుంటారు, కానీ లేదు కదా నేను వేయలేదు. అవి కొంచెం వేగాక ఎండుమిర్చిని ముక్కలు చేసుకొని అవి ఇంకా వెల్లుల్లి రెబ్బలను అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం వేగాక కరివేపాకును కూడా కొంచెం వేసుకొని అవి కూడా బాగా కలుపుకోవాలన్నమాట. ఇవంతా మంచిగా కొంచెం వేగిన తర్వాత క్యారెట్ ఫ్రైకి సరిపోయేంత ఉప్పుని ఇంకా కొంచెం పసుపుని వేసుకున్నాను అనమాట. అవి కూడా వేసిన తర్వాత కొంచెం సేపు కలుపుకున్నాను. అవి బాగా కలిపి ఫ్రై అయిన తర్వాత క్యారెట్ ముక్కల్ని బాగా కడుక్కొని మంచిగా ఫ్రెష్గా కడిగేసుకొని ఆ ముక్కల్ని కూడా అందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. బాగా కలపాలి కింద నుంచి మంచిగా అంతా ఆయిల్ అంతా ఆ ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలన్నమాట. కలిపి మూత అయితే పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచాలన్నమాట. అలా ఉంచిన తర్వాత ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత మూత తీసేసరికి కొంచెం మగ్గినట్టు అనిపిస్తుంది. అప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. అటు ఇటు కలుపుకొని మంచి మంచిగా మొత్తం కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మనకి కారం, మిరపకాయలు కొంచెం వేసాం కాబట్టి కొద్దిగా కారం వేసుకోవాలి లైట్గా. ముక్క ఉడికిన తర్వాతనే వేసుకోవాలన్నమాట. అది ఫ్రై అయిందని తెలిసిన తర్వాతనే మన దగ్గర ఉండే చికెన్ మసాలా కొంచెం, గరం మసాలా కొంచెం వేసుకున్నాను, ఫ్లేవర్ కోసం బాగుంటుందని. ఆ తర్వాత ధనియాల పొడి కొంచెం వేసుకున్నాను అనమాట. బాగా కలుపుకున్నాను. అంతా మంచిగా కలిసేటట్టు మసాలాలు అన్నీ వేసిన తర్వాత బాగా కలిసినట్టు కలుపుకున్నాను అనమాట. కాసేపు కలుపుకొని ఇంకో ఫైవ్ టెన్ మినిట్స్ అలా మూత పెట్టి ఉంచాను అనమాట. కొంచెం మంచిగా మగ్గిందని తర్వాత నేను ఇంట్లోనే తయారు చేసుకుంటానండి కూర కారం అని ఒక పౌడరు. ఇది చాలా బాగుంటుంది. ఇది నెక్స్ట్ వీడియోలో పెడతాను నేను ఇవి ఈ కూరకారం వీడియో కూడా. ఇది వేస్తే చాలా రుచి వస్తుంది కూర. ఏ కూర అయినా సరే ఇది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అయితే అది కూడా ఒక త్రీ స్పూన్స్ దాకా వేసుకున్నాను. వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలానే ఉంచేసాను అనమాట సిమ్లోనే స్టవ్ని. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మంచిగా క్యారెట్ అంతా ఫ్రై అయిపోతుంది. తర్వాత దీనిలో కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసాను. నేను చేసే క్యారెట్ ఫ్రై కోసం ఫ్యాన్స్ ఉన్నారని చెప్పాను కదా, ఎవరో కాదండి, మా చిన్నమ్మాయి వాళ్ళ ఫ్రెండే. ఆ అమ్మాయికి నేను చేసే క్యారెట్ ఫ్రై అన్నం అంటే చాలా ఇష్టం అంట.
మా అమ్మాయి చెప్తూ ఉంటుంది, అమ్మ ఎప్పుడు చేసినా కొంచెం ఎక్స్ట్రా అన్నం పెట్టమ్మా అని. ఇద్దరు షేర్ చేసుకొని తింటారంట, చాలా బాగా తింటారంట ఇష్టంగా. అయితే అమ్మాయి అడిగిందంట, మీ మమ్మీకి క్యారెట్ ఫ్రై చేసి ఆ వీడియో చేసి పెట్టమను, మా మమ్మీ చేత నేను కూడా చేయించుకుంటానని చెప్పిందంట. అందుకని నేనైతే ఈ వీడియో చేశానండి. ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలకు కానీ నచ్చితే ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే please like, share and subscribe చేయండి. Thank you for watching అండి అందరికీ. Bye bye.